రావాల్సిందిగా కోరుచున్నాము. రండి మేడం, అందరూ ముందు. ప్రిన్సిపల్ అయినటువంటి వరహల్ బాబు గారిని వేదిక ఫ్లాగ్ హోస్టింగ్ చేయవలసిందిగా కరెస్పాండెంట్ మేడం గారిని తరపున కోరుచున్నాం. ఫ్లాగ్ హోస్టింగ్ చేసినప్పుడు ఎవరూ కూడా మాట్లాడకూడదు. Salute! Order! Salute! Order! Salute! Order!
Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం. వందే మాతరం.
అంటే ప్రతి పండుగ కనపడుతుంది. ఎవరు గౌరవం స్వాతంత్ర్య దినోత్సవం పుట్టిన ఆ రోజుకి ముందుగా లేచి తలని స్నానం చేసి గడియలు రెడీ అయిపోవాలి స్కూల్కి వెళ్ళడానికి. అంటే ఆ వాతావరణం పిల్లలు మన ఉపాధ్యాయులు నేర్పారు. ఎందుకంటే ఎంతో మంది త్యాగాలు చేసి మనం ఫ్రీగా ఉన్నామంటే కారణం, ఇండిపెండెంట్గా ఉన్నాం కారణం అంటే ఆ త్యాగాల ఫలితమే ఇవాళ మనం అనుభవిస్తున్నాం. అలాంటి త్యాగాలు చేసిన అందరికీ కూడా మనం ఈ రోజు పండుగ చేస్తున్నాం. అలాంటి పండుగ రోజు ఎలా ఉండాలి? అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆనందంగా మనం జరుపుకోవాలి. కానీ చాలా మంది విద్యార్థులు ఈ పండగ వాతావరణం మన ఊర్లో పండగ, పల్లెటూరు పండగ ఉంటాయి, ఆ పండగ పండగ ఉంటుంది. ఈ పండగ అంతకంటే 100 రెట్ల పండగ ఇది.
అలాంటి పండగ వాతావరణం చాలా మంది విద్యార్థులు రాకపోవడానికి చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఉపాధ్యాయులు చెప్పకో వాళ్ళు తెలియకో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మనం ఈరోజు ఇలాగ స్వేచ్ఛగా ఆనందంగా జీవిస్తున్నామంటే మన యొక్క పూర్వీకులు, పెద్దలు అందరూ కూడా త్యాగాలు చేసి స్వాతంత్రం కోసం కష్టపడి ఆ ఫలితమే ఈరోజు పండగ. మన భవిష్యత్తులోని చాలా మందికి ఉద్యోగ అవకాశాలు అపరాధం చెప్పిన ఇప్పుడు దాకా ఉద్యోగ అవకాశాలు ఉండే కాదు. కానీ ఈ రోజున ప్రతి డిగ్రీ ఐదు విద్యార్థి కూడా ఉద్యోగం దొరుకుతుంది, ఇంజనీరింగ్ ఉద్యోగం దొరుకుతుంది. ఖాళీగా ఎవరు ఉండట్లేదు. ఎవరు ఖాళీగా ఉన్నారంటే ఖాళీగా సరిగా రాకుండా, విద్య మీద దృష్టి పెట్టకుండా, ఉపాధ్యాయులు గౌరవించకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖాళీగా ఉన్నారు తప్ప, చక్కగా ప్రతిరోజు కాలేజీకి వచ్చి డిగ్రీ పూర్తి చేసుకొని ప్రతి విద్యార్థి కూడా మంచి స్థానాల్లో ఉంటున్నాడు. అది గ్రూప్ 1 అవ్వచ్చు, ఐఏఎస్ అవ్వచ్చు, సివిల్స్ అవ్వచ్చు, లేదా మామూలు ఉద్యోగం అవ్వచ్చు, సాఫ్ట్వేర్ రంగం అవ్వచ్చు, ఏ రంగంలో సరే వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఎవరంటే విద్యార్థులు ప్రతిరోజు కాలేజీకి వచ్చి శ్రద్ధగా చదువుకొని, ఉపాధ్యాయులు చెప్పి చదువుకొని కష్టపడి చదువుకుని అందరూ కూడా. గతంలో అయితే ఆ ఉపయోగం ఉండేది కాదు. ఎందుకంటే మన దేశం డెవలప్ అయింది, రాష్ట్రం డెవలప్ అయింది, మన ఊరు డెవలప్ అయింది, అన్ని డెవలప్ అవుతున్నప్పుడు మనం కూడా ఆ యొక్క డెవలప్మెంట్లో భాగం అవ్వాలంటే ప్రతిరోజు కష్టపడి చదువుకోవాలి. చదువుకుంటేనే ఆ ఫలితం ఉంటుంది. చదవకుండా డిగ్రీ పాస్ అవ్వకుండా ఉంటే ఎవరికి ఏ విధంగా ఉపయోగం ఉండదు. మీ కుటుంబానికి ఉపయోగం ఉండదు, మీ ఊరికి ఉపయోగం ఉండదు, దేశానికి ఉపయోగం ఉండదు. మనం బాగా చదువుకుంటే, మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటే మన గ్రామం బాగుంటుంది, మన గ్రామం బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. చేయవలసిందల్లా ముందు మీరు బాగుండాలి. మీరు బాగుండాలంటే బాగా చదువుకోవాలి. బాగా చదవాలంటే ఉపాధ్యాయుల్ని అనుసరించాలి. ఎవరైతే ఉపాధ్యాయుల్ని గౌరవించారో, తల్లిదండ్రులు గౌరవించారో వాళ్ళే భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్తారు.